హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈ మధ్యన నేను కొంచెం వెయిట్ లాస్ అయినా అండి. అంటే వెయిట్ లాస్ ఏదో జబ్బు వల్లనో దేని వల్లనో కాదు, కావాల్సిగానే నేను ఫుడ్లో కొంచెం చేంజ్ చేసుకున్నా. అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తానో చూపిస్తా. ఇట్లాంటి బ్రేక్ఫాస్ట్లు తింటే ప్రోటీన్ రిచ్ అండి, మంచిగా ప్రోటీన్స్ అందుతాయి, మనకు కడుపు నిండుతుంది, వెయిట్ లాస్ కూడా జరుగుతుంది. ఇట్లాంటి బ్రేక్ఫాస్ట్ చేసుకోండి ఎవరైనా వెయిట్ లాస్ కావాలని అనుకున్న వాళ్ళైతే. ఇప్పుడైతే ఆ ప్రాసెస్ ఎట్లుందో చూపిస్తా చూడండి. ముందుగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా అండి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నా, దాంట్లోకి క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా, ఒక సగం క్యాప్సికమ్ కట్ చేసుకున్నా, ఒకటొకటి అందులో వేస్తున్నా అండి. ఇవి ఫ్రోజన్ బఠానీలు అప్పుడు ఎప్పుడో నేను ఒలిసి అన్నీ ఫ్రిడ్జ్ చేసి పెట్టినా కదా, అప్పుడప్పుడు ఇట్లా వాడుకుంటా అండి ఇవి. టమాటా కూడా ఒక చిన్న టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా. కొత్తిమీర కూడా అండి, కొత్తిమీర కూడా కడిగి కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత పచ్చిమిర్చి కూడా సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. కొంచెం మిరపకాయలు, కొంచెం కారం ఎక్కువనే తింటాం కాబట్టి కొన్ని మిరపకాయలు ఎక్కువనే కట్ చేసేసుకున్నా అండి. ఇక తర్వాత క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలు అట్లా కట్ చేసేసి పెట్టుకున్నా. ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా. అట్లా ఉల్లిపాయలు కూడా అందులో వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసిన అండి. ఉప్పు వేసి తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇక దాంతో కలుపుదామని చూస్తే నాకు దాంతో సరిగా కలపరాలేదు. ఇంకా అది తీసి పక్కన పెట్టేసి చేతితోనే కలిపేసిన మొత్తము. చేతితోనైతేనే కరెక్ట్గా కలపడానికి వస్తుంది. కొంచెం ఒత్తుకుంటా కలిపితే ఏమవుతుందంటే ఆ కూరగాయల ముక్కలు ఉన్న వాటర్ కూడా బయటికి వచ్చేస్తుంది. వచ్చేసి పిండి కలుస్తుందని ఇంకా చేయి పెట్టి గట్టిగా ఒత్తుకుంటా కలిపిన ఇట్లా. ఇంకా కొన్ని వేసేటివి మర్చిపోయినా అని చెప్పేసి సగం కలిపిన తర్వాత అప్పుడు గుర్తొచ్చి పసుపు వేసిన అండి. పసుపు వేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసిన. దాంట్లో జీలకర్ర వామ కూడా తెచ్చి వేసిన అండి. వాము కొంచెం నలిపి వేస్తే బాగుంటుందని. శనగపిండిలో ఎప్పుడైనా కానీ ఇట్లా చేసినప్పుడు వాము వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా మళ్ళీ కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి గుర్తుకొచ్చింది, కొంచెం బొంబాయి రవ్వ కూడా కలిపినండి 2 స్పూన్లంతా. ఇక అంతా కలిపేసి ఇంకా సరిపడా వాటర్ పోసి చేయితో అట్లా గట్టిగా ఒత్తుకుంటూ కలిపి మూత పెట్టి పెట్టినా అండి. ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇస్తే ఇంకా రవ్వ కూడా నానుతుంది కదా. నాకు ఇది చేస్తుంటే గుర్తుకొచ్చింది, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే ఒక్క గుడ్డు ఉంటే ఇద్దరికి ఆమ్లెట్ సరిపోదని చెప్పేసి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసి కారము అది ఎక్కువ వేసి ఇంకా 2 స్పూన్లంత శనగపిండి ఆ గుడ్డులో కలిపి ఆమ్లెట్ ఇచ్చేదాన్ని అండి. ఇంకా అది ఎట్లంటే తృప్తిగా తినేవాళ్ళు. ఒక గుడ్డుతోనే సగం సగం గుడ్డు ఆమ్లెట్ తింటే ఏం సరిపోతుంది అని చెప్పి అట్లా చేసేదాన్ని. అది గుర్తుకొచ్చింది నాకు. ఇంకా ఒక 10 నిమిషాలు అట్లా రెస్ట్ ఇచ్చిన తర్వాత పిండిని కలిపి చూస్తే ఇట్లా అయ్యిందండి. కొంచెం గట్టిగా ఉంది కదా, వేసుకోవడానికి రాదు అని చెప్పేసి కాసిన్ని నీళ్లు పోసి కలిపిన అండి. కలిపిన తర్వాత మనకు కొంచెం స్ప్రెడ్ కావాలి పెన్నం మీద వేసినప్పుడు, అట్లా స్ప్రెడ్ అయ్యేటట్లు కొంచెం లూజ్గా చేసేసుకున్న. వాటర్ కలిపిన తర్వాత ఇంకా ఇట్లా అయిందండి. స్పూన్తో పోస్తుంటే అట్లా జారేటట్టు ఉండాలి. ఇట్లుంటేనే మనకు పెనం మీద వేసినప్పుడు స్ప్రెడ్ చేయడానికి వీలవుతుంది. ఇంకా ప్యాన్ పెట్టుకున్న స్టవ్ మీద దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఇంకా దాంట్లో వేసుకుంటున్న అన్ని 2 స్పూన్లు 3 స్పూన్లు వేస్తే ఒకదానికి సరిపోతుంది. అడుగు ఫ్లాట్గా ఎంతవరకు ఉంటుందో అంతవరకు మటుకే కొంచెం ఆయిల్ వేసి తర్వాత అది వేసుకుంటున్నా అండి. ప్యాన్లో అట్లా వేసిన తర్వాత మూత పెట్టి సిమ్లో మాత్రమే ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టిన.
యాక్చువల్గా ఈరోజు బాగా నీళ్ళ ప్రాబ్లం వచ్చిందండి మాకు. ఎండాకాలం అంతా రాంది, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు వచ్చింది నీళ్ళ ప్రాబ్లము. అయితే యాక్చువల్గా ఏమైందంట అంటే బోర్ ఏదో ప్రాబ్లం వచ్చి రిపేర్కి వచ్చిందంట. ఇక ట్యాంకర్లు వాడుకుంటారు, ట్యాంకర్లు కూడా పోలీసు వాళ్ళు పట్టుబడేసిండ్రంట అండి. ఇంకా వాళ్ళు ఆపేసిండ్రంట నిన్నటి నుంచి. అసలు నిన్న మార్నింగ్ నుంచి వాళ్ళ అటు వరకు కూడా ఇంకా నీళ్ళు ఇప్పుడు రావడమే లేదు, నీళ్ళు అసలే రావడం లేదు. ఇట్లా ఉంది పరిస్థితి. ఉన్న నీళ్ళతోనే అట్లా పొద్దునైతే కాసేపు వచ్చినవి, మాకైతే ప్రాబ్లం రాలే, వేరే బ్లాక్లలో అయితే ప్రాబ్లం నిన్నటి నుంచి ఉందంట. మాకు ఇక ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడే అయిపోయినవి. గబగబా బాత్రూమ్లలో 2 బకెట్ల నీళ్ళు పట్టి పెట్టిన, ఇక గబగబా స్నానం చేసి వచ్చిన నేను.
దానికి తోడు మంజీరా వాటర్ వచ్చే పైప్ లైన్ కూడా నార్సింగి దగ్గర ఏదో రంధ్రం పడిందంట, అది రిపేర్ అయ్యే వరకు వన్ డే పడుతుంది అని అన్నారు. ఇంకా ఎట్లుందో చూద్దాం మనం వేసింది. ఇట్లా సిమ్లో పెట్టి స్టవ్ మీద పెట్టినా కదా, ఇట్లా ఉల్టా తిప్పేసుకుంటున్నా. మంచిగా కాలింది కింది పక్కనైతే రెడ్గా. సిమ్లో పెట్టి కాలుస్తేనే ఇట్లా మంచిగా అవుతుంది, లేకపోతే మాడితే అంత టేస్ట్ బాగుండదు. ఇంకా అది కాస్త కాలిన తర్వాత ఆ పక్క కూడా కొంచెం ఆయిల్ వేసి మంచిగా అటుపక్క కూడా కొంచెం ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత మళ్ళీ కూడా వేసుకోవాలి, దాంట్లో కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ మామూలుగానే కొంచెం పిండి స్ప్రెడ్ చేసేసి మూత పెట్టి సిమ్లో పెడితే ఇక మంచిగా అయితే మనకు కావాల్సినన్ని అట్లనే వేసుకోవచ్చును.
మొదలు చేసిన దాంట్లో కొంచెం సోడా వేయలేదండి. రెండోసారి చేసినప్పుడు గుర్తుకొచ్చి కొద్దిగా సోడా వేసిన. ఎంత ఫ్లఫీగా పొంగిందో చూడండి, అది ఎంత ఫ్లఫ్గా ఇట్లా బ్రెడ్ ముక్కలాగా పొంగింది మంచిగా. ఇంకా తీసి అన్నీ ప్లేట్లో పెట్టుకుంటున్నా చూడండి. చింపి చూస్తే కూడా అసలు అంతా ఇప్పుడే తీసిన కదా, కాలుతుంది. పెరుగు పెట్టుకొని తింటే బాగుంటుంది. దీంట్లో చింపి చూపిస్తా చూడండి ఎట్లా ఉందో. చాలా సాఫ్ట్గా స్పాంజ్ లాగా ఉందండి ఇది. ఇట్లా తినడానికి కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇట్లా లోపల కూరగాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినవి, టేస్ట్ కూడా చాలా బాగుందండి.
రెడీ అయిపోయిందండి. టేస్టీగా ఉంటుంది. శనగపిండి ఎట్లయినా టేస్టీగా ఉంటుంది. మనకు కొంచెం వాము అది వేసినాం కదా, బజ్జీ టేస్ట్ అట్లా వస్తుంది. ఇది చాలా ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్. డిన్నర్కైనా చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకోవచ్చు అండి. నేనైతే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే చేసుకున్నా. చూసిండ్రు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.